Tula Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క కారకత్వం వాహనాలు, వ్యాపారాలు, మద్యం, పానీయాలు, గృహం, స్థలాలు, ఫ్యాక్టరీలు, కళత్రం అనగా దాంపత్యం, కళలు, చిత్రలేఖనం ఇత్యాది విషయాలకు కారకుడు. ఈ యొక్క గ్రహం అనుకూలంగా లేకపోతే అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తాడు. మానసికమైన బాధలు ఎక్కువగా ఉంటాయి. దాంపత్యంలో సమస్యలు, అభివృద్ధి లేకపోవడం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి అశాంతికి గురి చేసేటువంటి గ్రహచార స్థితి కలుగజేస్తాడు. మరి కావున గ్రహచార దోష నివారణ జరిగి మంచి ఫలితాలు కలగాలంటే ఏమి చేయాలి, వాటి యొక్క పరిష్కారాలు ఏమిటి అనే విషయాలు ఈ యొక్క వీడియో మనం చివరిలో తెలుసుకుందాం. మరి మరియు ఈ రాశి మరియు ఈ రాశి యొక్క నామ నక్షత్రాలు వాటి వివరాలు కింద డిస్క్రిప్షన్లో మేము పెట్టాం కాబట్టి వాటిని చూడండి. ఈరోజు గ్రహచార గోచార స్థితిలో మీకు మంచి మర్యాద, గౌరవం ఏర్పడగలదు. వ్యాపారంలో మంచి లాభాలు మీరు కలిగి ఉంటారు. అన్ని రంగాలలో విజయం సాధించగలరు. శుభకార్య ఆలోచన, వ్యవసాయ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి ధనలాభం అనేది కలుగుతుంది. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి ఈరోజు కలిగి ఉన్నాయి. కిరాణం, beauty parlour, fashion designing, embroidery మరియు టైలరింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు రాగలవు. విదేశాలలో నివసించే వారికి మరియు ఆస్ట్రేలియా, ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా మరి ఇటువంటి యొక్క నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈ రాశి వారికి శుక్రుడు బలంగా ఉండి గ్రహచార దోష నివారణ జరిగి మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండాలంటే శుక్రగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి బొబ్బర్లు దానం చేసిన మరియు స్వయంపాకం దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.